నమస్తే అండి, నేను rajak. బేసిక్గా Cinema యాక్టర్లు, Cinema హీరోలు విడాకులు తీసుకోవడం ఈ రోజుల్లో సర్వసాధారణం అయింది. అదేవిధంగా ఈ రోజున సామాన్య ప్రజలు కూడా అది ఏ ఫీల్డ్లో ఉన్నా సరే విడాకులు అయితే కామన్గా తీసుకుంటున్నారు. అయితే ఏంటంటే Jayam Ravi ఈయన వచ్చేసి భార్యకు విడాకులుగా ఇచ్చేందుకు ప్రయత్నం చేయగా కోర్టు షాక్ ఇచ్చిందనమాట. దీనికి సంబంధించి చూస్తే కోలీవుడ్ స్టార్ హీరో Jayam Ravi విడాకుల కేసులు ఇప్పుడిప్పుడే ఒక కొలిక్కొచ్చేలా కనిపించట్లేదట. ఈ మధ్యనే Jayam Ravi తన భార్య ఆర్తికి విడాకులు ఇస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంటకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 15 ఏళ్ల కాపురం తర్వాత Jayam Ravi ఆర్తి విడాకులు తీసుకోబోతున్నట్లు ప్రకటించారు. అయితే ఈ విడాకుల విషయం తనకు తెలియదని, తన అనుమతి లేకుండా విడాకులు ప్రకటించాడని భర్త జయం రవిపై ఆర్తి ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. తన పుట్టినరోజున అతను ఆర్తి నుంచి విడాకుల కోసం కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. గత కొన్ని రోజులుగా వీరిద్దరూ తమ భాగస్వాముల గురించి సంచలన ఆరోపణలు చేస్తూనే వస్తున్నారు. విడాకులపై తన భర్తతో మాట్లాడడానికి, తనను కలవడానికి చాలా ప్రయత్నాలు చేశానని, కానీ రవి తన దగ్గరకు రానివ్వడం లేదని చెప్పేసి ఆర్తి చెప్పడం అయితే జరుగుతుంది. బేసిక్గా తెలుగునాటి ఇది పెద్ద సెన్సేషన్ కాలేదు, కానీ కాలీవుడ్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీలో పెద్ద సెన్సేషనల్ న్యూస్ అనమాట. ఇంకో పక్క రవి సైతం విడాకుల విషయం ఆర్తి తండ్రికి తెలుసని, లాయర్ ద్వారానే ఆర్తికి తను లీగల్ నోటీసులు పంపించినట్లు చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఆర్తి వాళ్ళ కుటుంబం, తన కుటుంబం కలిసి కూర్చొని మాట్లాడుకుని ఈ నిర్ణయానికి వచ్చారని చెప్పేసి చెప్పాడు. ఇప్పుడు అసలు తన ప్రమేయమే లేకుండా విడాకులు ఏంటి, ఎలా అని చెప్పేసి అడుగుతున్నారని రవి చెప్పుకురావడం జరిగింది. దాదాపు 15 ఏళ్ళు క్రితం పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇలాంటి టైంలో విడాకులు. ఇక ఈ గొడవల మధ్యన వీరి విడాకులు కేసు కోర్టుకు వచ్చింది. తాజాగా కోర్టు జయం రవికి షాక్ ఇచ్చింది. చెన్నై ఫ్యామిలీ కోర్టు ఈ పిటిషన్ను మొత్తం పరిశీలించి షాకింగ్ తీర్పునిచ్చింది. కొన్ని రోజులు ఈ జంటను కలిసి ఉండమని, రాజీ కుదుర్చుకోవడానికి ప్రయత్నించమని చెప్పింది. కోర్టుకు Jayam Ravi హాజరు కాగా ఆర్తి వీడియో కాల్లో మాట్లాడింది. ఇక ఈ తీర్పుతో జయం రవికి నిరాశ వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఈ హీరో విడాకులు ఇవ్వడానికి గల కారణం ఓ సింగర్ అని, ఆమె ప్రేమలో పడి రవి భార్యకు విడాకులు ఇస్తున్నట్లుగా వార్తలు అయితే వచ్చాయి. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉందో చూడాలి. సో మొత్తానికి కొంప కొల్లేరులు అవడానికి ఏం లేదు. ఏమంటే extra marital affairs, third person entry ఇస్తే చాలు కొంపలు కూలిపోతాయి అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ Jayam Ravi.